హృదయపూర్వక నమస్కారాలు. మీకు ఈ సందర్భంగా నేను మార్చి ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ అటవీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన Kurnool జిల్లాలో సుమారుగా ముప్పై ఐదు వేల హెక్టార్లో మాత్రమే అడవి ఉంది. ఇది మన డిస్టిక్కి ఫోర్ పర్సెంట్ మాత్రమే. సో మనము అడవిలో ఉన్న అటవీ విస్తీర్ణాన్ని పెంచలేము, కానీ బయట మనం ఎక్కువగా అటవీ విస్తీర్ణాన్ని పెంచవచ్చు. సో అందరికీ ప్రజలకి నేను చెప్పడం ఏంటంటే, ఏదైనా ఒక సిస్టంలో ఒక ఏరియాలో మన ఏరియా కాస్త ఆరోగ్యంగా ఉంది, సమత వాతావరణం సమతుల్యంగా ఉంది అంటే ఆ ప్రాంతంలో మనకు థర్టీ త్రీ పర్సెంట్ ఆ పరిసరాలు మనకు పచ్చదనంతో నిండి ఉండాలి. కానీ మనము మనము ఆల్రెడీ ఉన్న అడవులను మనం పెంచలేము కాబట్టి వాటి యొక్క డెన్సిటీని మాత్రమే పెంచగలము. సో మనం బయట అటవీ వెలుపల మనకున్న ఏరియా తక్కువ ఉంది కాబట్టి అటవీ వెలుపల మనము గ్రీన్ కవర్ పెంచడానికి మనము చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఉన్న అడవులను కాపాడుకోవడానికి సంర మనము స సమిష్టిగా కృషి చేయాలి. సో ఇందుకోసం మనం అడవుల్ని నిప్పు నుంచి కానీ అడవులు నరకకుండా ఉండడానికి అందరికీ నేను అడవులు నరకకుండా ఉండాలని ఈ ఇవి ఈ పత్రికా ముఖంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇది ఈ ఎండాకాలంలో అడవికి ఎక్కువగా నిప్పు పడుతూ ఉంటుంది. సో ఎక్కడ నిప్పు పడినా కూడా మాకు వెంటనే అటవీ అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న అటవీ శాఖ సిబ్బందికి తెలియజేస్తే వాళ్ళు వచ్చి అటవీని నిప్పుని ఆర్పేస్తారు. సో ఇంత పెద్ద అడవి ఈ విస్తీర్ణంలో ఉన్న అడవుల్ని కాపాడాలంటే మాకు ప్రజల సహకారం తప్పకుండా కావాలి. అదేవిధంగా వన్యప్రాణులు, లెపర్డ్స్, ఇక్కడ మన Kurnool ప్రాంతాల్లో చిరుతపులులు, బ్లాక్ బక్స్ ఎక్కువగా ఉన్నాయి. సో వాటిని కూడా మనం కాపాడుకోవాలి. అవి మనకున్న ముఖ్యమైన సంపద. సో వాటిని కాపాడడంలో కూడా మీ యొక్క కృషి, ప్రజల యొక్క సహకారం నాకు చాలా అవసరము. నివా అడవుల యొక్క డిఫారెస్టేషన్ నివారించడానికి కొత్త కొత్త టెక్నిక్స్ని, అడ్వాన్స్ టెక్నాలజీని ఎట్లా యూజ్ చేసుకోవాలనే దాంతో ఆ థీమ్ పెట్టుకున్నారు. సో మనకు వస్తున్న టెక్నాలజీని, డ్రోన్స్ని కానీ, డ్రోన్స్ టెక్నాలజీ, శాటిలైట్ టెక్నాలజీని ఉపయోగించి మనం ఇప్పుడు ఉన్న అడవుల్ని అవి నరి నరికివేయకుండా, అవి క్షీణించకుండా జాగ్రత్తగా కాపాడుకోవడానికి ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. ఈ world forest day అనేది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో food and organisation, world food and organisation వాళ్ళు స్టార్ట్ చేశారు. సో కాబట్టి అప్పటి నుంచి మనం ఇది అటవీ దినోత్సవాన్ని మార్చి ఇరవై ఒకటవ తేదీని జరుపుకుంటూ ఉన్నాము. సో మనకున్న అడవులను కాపాడడానికి మీ ప్రజలందరూ, Kurnool జిల్లా ప్రజలందరూ మొత్తం అందరూ సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.